కరుణైన పెద్దిరాజు పెద్దిరాజే
కరుణైన పెద్దిరాలు పెద్దిరాలే
ధరణి మీద పడ్డడమ్మా ఓ దేవుడు.
ధరణి మీద పడ్డడమ్మా ఓ దేవుడా.
అయ్యో అల్లుడ బల్లి కొండ బల్లి కొండ
అల్లుడార మల్లికొండ మల్లికొండ
ఎల్లా రావద్దు పాడుగారు రామ రామ.
ఆవంతు పాడుగారే రామ రామ.
ఎల్ల గుడ్డు టావులొచ్చ నాకు ఓ దేవుడు.
గొడ్డుడావులు నాకు ఓ దేవుడు.
ఎల్లా అతని కొండ పట్నముల్లా రామ రామ.
దయకొండ వర్ణముల్లా రామ రామ.
నేను దొంగతనము చేసినట్టు ఓ దేవుడు.
దొంగతనము చేసినట్టు ఓ దేవుడు.
ఇది ఏమి కాలి మాయా భగవంతుడా.
ఇది ఏమి కాని మాయా భగవంతుడా.
అయ్యో ఆవుల చూసుకుంటా పెద్దిరాదే.
ఆవులను చూసుకుంటా పెద్దిరాలే
అయ్యో కలకల కల్లేరు నమ్మా రామ రామ.
కలకలగా నీరు అమ్మ రామ రామ.
నేను ఏ దేవుని గుల్లె మన్ను ఎత్తిపోతే
ఏమేమి గుళ్ళె మన్ను ఎత్తిపోతే
ఎవరికేమి పాపం ఎత్తి ఓ దేవుడు.
ఎవరికేమి పాపం ఎత్తి ఓ దేవుడా.
ఎలా నేను కొట్టు అన్ని అయితే భగవంతుడు.
నేను కొట్టు వాణ్ణి అయితే భగవంతుడు.
ఎలా ఆవులు కొట్టు వచ్చే ఓ దేవుడా.
ఆవులను కొట్టు చేస్తే ఓ దేవుడా.
ఆవుల ఏనాడు కొట్టు ఆవుల చూసుకుంటే పెద్ద రాజు కలకల కన్నీరు వలపోతుడు. గొల్లవారి పెదవదేవి ఆవుల చూసుకుంటా కలకల కన్నీరు వలపోతా ఉన్నారు.
ఆ
ఏమిరా భగవంతా, ఏ వంతులున్న రాత వైకుంఠ పైన తప్పది బ్రహ్మరాజుని కింద తుడిసినావో అనుకున్నాడే.
ఏ
ఆ కలకల కలకల కన్నీరు వలపోతుండే కానాడు అల్లుడా బల్లికొండ ఇక నా వంతే కింద ఉందనుకుంటా అన్నాడు.
ఆ ఆ
అప్పుడు బోయిల వంచు మళ్ళప్పుడే ఐదుగురు మామలకు బోయిల పాలు పెట్టిండ్రు.
ఆ ఆ
బోయిల పాలు పెడతా ఉంటే దేవుడు నాయమ్మ
ఏ
నలుగురు మామలకే మంచి బోయిలు వస్తుండ్రు దేవుడు.
ఆ
పెద్దిరాజుకు ఒక కాలు పోయినవాడు గుడ్డివాడు కూనివాడు బోయిలు వస్తా ఉండు రామ రామ.
కొన్ని కొన్ని పోయి రామ రామ రామ.
అరే బోయిలన్నా వస్తా ఉండు రామ రామ.
రామ రామ
అరే కరుడైన పెద్దిరాజు రామ రామ. అయ్యో బోయిల కల్లా చూసినాడు రామ రామ. ఆవులే గొడ్డు ఎత్తినాక నాకు కొంటి గుడ్డి బోయిలు వచ్చిన అత్త కొంత ఒక కలకల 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 కళ్ళు ఇరువుల పోతా ఉన్నాడు.
రామ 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 రామ
అయ్యో బామరావే పెద్దమ్మ రామ రామ.
రామ రామ
ఎల్లా మనవంతు పాడుగాను రామ రామ. మనమ్మ ఎవరి ఏని పాపావేమ రామ రామ.
రామ రామ రామ.
బామా పెదమ దేవి నిండున్న సెల్లు కళ్ళు పెడితేమా బస్సులు మీద గట్ల కాకి తగల పెడితేమా సతిమ బురదల ఎడవాప్తమా భామా.
రామ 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 రామ.
మనమే గొడ్డు వాళ్ళమంటే బామా పెదమదేవి ఆవులు గొడ్డు వచ్చే పోయిల చూడవతే కుంటివాడు గుడ్డివాడు గూనివాడు వచ్చిండ్రు.
ఆ
రామ రామ
రామ రామ రామ రామ
ఈ గొడ్డు ఆవుల కొట్టుకొని కుంటి గుడి పోయిల తోలుకొని కదిలి కళ్యాణ పట్నం ఎట్లా పోదాము బాబా.
రామ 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 రామ.
గనుడు పెద్దిరాజు పెదమదేవి రాయ్యా.
ఆ
ఆవుల చూసుకుంటా పోయిల చూసుకుంటా కలకల కన్నీరు వలపోతా ఉన్నారా. కలకల కలకల కన్నీరు వలపోసిన కరుడు పెద్దిరాజు మామ ఆయన పెద్దిరాజును మాత్రం ఒక కుంటి గుడ్డి పోయిలను ఒక ఏనాడు ఒక గుడ్డు టావులు బాధపడకు మల్లడు, నీ వంతున్న రాత వైకుంఠం పోయిన తప్పదన్నాడు. పల్లెల పాటి మీద గొడ్డు టావుల పాలు పెట్టిండ్రు, కుంటి గుడ్డి పోయిలేనాడు వచ్చిండ్రు. ఏడేడు మెడలకు కలి ఏడు మెడలకు వచ్చిండ్రు. చెల్లెలా కొమరవ్వ, తేనడు బయటి భాగ్యమేమో అల్లుడు బల్లికొండ వంచిండు. అలనాడు ఒక మన తండ్రి వల రాజు మన తల్లి వల్లమదేవి ఎండి బంగారము ఏనాడు ఒక వెయ్యిల కొద్ది భాగ్యం సంపాదించిండ్రు. నువ్వు ఒక కలి ఏడు మేడల్లా ఇంటి భాగ్యం అంతరాదు నా చెల్లెలా. రావమ్మ చెల్లెలానే కొమరవ్వ,
రామమ్మ చెల్లెలానే కౌరవ్వ.
చెల్లెలా కొమరవ్వ, బయటి భాగ్యం అని కొడుకు ఒక ఒక బల్లికొండ వంచిండు, ఇంటి భాగ్యం మంచు మల్లప్పుడే.
సరే పర్వాలేదన్నది ఆడవిల్ల కొమరమ్మ. మరి ఒకవేళ మా తల్లి వల్లమాదేవి ఏడు ఒకవేళ కనుక ఆరు సందుకలల్లా ఎండు బంగారం ఎంత నింపిర్రో, మరి ఒకవేళ కనుక నేను సందుకలు వంచుతానా?